ఏపీ పిజిసెట్ లో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు ర్యాంకుల పంట పండించారు. 100 లోపు 9 మంది, 500 లోపు 26 మంది విద్యార్థులు ర్యాంకులు సాధించి సత్తా చాటారు. ర్యాంకర్స్ ను గాజువాక ఉమెన్స్ క్యాంపస్ లో అభినందించారు.
ఆదిత్య విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తున్నాయి. ఆదిత్య అంటేనే క్యాంపస్ ప్లేస్మెంట్స్, క్రమశిక్షణకు మారుపేరుగా నిలుస్తోంది. విద్యా సంస్థల చైర్మన్ శేషారెడ్డి, కార్యదర్శి సుగుణారెడ్డి, అకాడమిక్ కోఆర్డినేటర్ బిఈవిఎల్ నాయుడుల మార్గదర్శకత్వంలో ఇటు అకాడమిక్స్లోనూ అటు ప్లేస్మెంట్స్లోనూ మరోవైపు పోటీ పరీక్షల్లోనూ ఆదిత్య డిగ్రీ కళాశాలల విద్యార్థులు ప్రతిభ కనబరుస్తున్నారు. ఏపీ పీజీ సెట్ ఫలితాల్లో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు ర్యాంకుల పంట పండించారు. ఎస్ జోష్విని ప్రియాంక 9వ ర్యాంకు, ఎస్ మౌనిక 14, ఎస్ స్వాతి 21, ఎస్ భార్గవి 53, పి అశ్విని 56, I Ramavahini 75, V Hemaharika 85, CH Srinivas Madhusudan 17, K Sirisha 68వ ర్యాంకును సాధించి ప్రతిభ కనబరిచారు. 500 లోపు 26 మంది ర్యాంకులు సాధించారు. గాజువాక ఆదిత్య కళాశాల ఉమెన్స్ క్యాంపస్లో జరిగిన కార్యక్రమంలో తల్లిదండ్రుల సమక్షంలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అభినందించారు. Aditya Gajuwaka co education campus principal Satyaprakash, women's campus principal Pradeep Kumar తదితరులు ర్యాంకర్లకు బొకేలిచ్చి అభినందించారు. ఆదిత్య విద్యార్థులుగా ఇంత మంచి ర్యాంకులు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు అన్నారు. నిరంతరం తమను ప్రోత్సహించడం వల్లే ఈ ర్యాంకులు సాధించామని చెప్పారు.
Rank in AP PGSET Statistics. I got this everything because of Principal sir, Vice Principal sir, and special thanks to Nursing sir, HOD of Statistics. I specially thank Aditya. We say Aditya is a synonym for placements, but it is also a synonym for success of a student. I wanted to thank Principal sir for giving me this opportunity, and he is the one who is motivating us from the starting. Your words are so valuable, sir, and it's truly valuable if we take it as a valuable word. నాలాగా ఇక్కడ ఉన్న అందరిలాగా ఈరోజు ఇక్కడ ఉండి మాట్లాడతాము. So thank you, Principal Pradeep Kumar sir, and I would like to thank Vice Principal Srinu sir for always encouraging and supporting us in every matter that you can do anything.
My name is Joshwini Priyanka. I secured 9th rank in AP PGSET Statistics. I have studied my graduation in Aditya Degree College. I will be completely grateful to this college. నేను జాయిన్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఎంతో నేర్చుకున్నాను ఈ కాలేజ్లోని. మనకి ఫస్ట్ సెమ్ నుంచే ఇక్కడ జామ్స్ అండ్ జీడీస్ కండక్ట్ చేయడం వల్ల నర్వస్నెస్ అనేది, స్టేజ్ ఫియర్ అనేది పోవడం, ఇక్కడ ఫస్ట్ సెమిస్టర్ నుండి మాకు ఫైనల్ సెమిస్టర్లో వచ్చే ప్లేస్మెంట్స్ గురించి ట్రైనింగ్ అది ఇవ్వడం, సిఆర్టీ క్లాసెస్ అవి చెప్పడం అన్నీ చేస్తూ ఉంటారు. దీనివల్ల నేను ఎప్పుడూ గ్రేట్ఫుల్గానే ఉంటాను. అండ్ మా వైస్ ప్రిన్సిపల్ సార్ శ్రీను సార్ చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అందరినీ ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. స్టూడెంట్స్కి ఎప్పుడు ఏం కావాలన్నా చూసుకుంటూ ఉంటారు. మా ఫస్ట్ సెమ్ నుంచి క్లాస్ టీచర్ అయిన నర్సింగ్ సార్ కూడా మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ప్రతి చాప్టర్ని కూడా రివైజ్ చేస్తూ చాలా ఓపికగా చెప్తారు.
నమస్కారం. నా పేరు శ్రీపతి స్వాతి. నేను ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాకలో చదువుకున్నాను. నేను రీసెంట్గా ఏపీ పిజిసెట్ స్టాటిస్టిక్స్ ఎగ్జామ్ రాశాను. అందులో నాకు 21st rank వచ్చింది. దీనికి కారణం మెయిన్గా మా స్టాటిస్టిక్స్ సార్, నర్సింగ్ సార్ చాలా మోటివేట్గా ఉంటారు, మోటివేట్ చేస్తారు అందరికీ. ఏదైనా లోగా ఫీల్ అయినా కూడా మోటివేట్ చేసి నీకు వస్తుంది అని చాలా ఎంకరేజ్ చేశారు. అలాగే మా Pradeep sir, principal sir and ఇంకా vice principal sir Srinu sir కూడా బాగా మోటివేట్ చేశారు. అలాగే నాకు ఫస్ట్ సెమ్లోని స్టాటిస్టిక్స్ మ్యామ్ చెప్పారు, ఆవిడ కూడా thanks చెప్తున్నాను.
ఆదిత్య డిగ్రీ కళాశాలల్లో క్రమశిక్షణ, పటిష్టమైన పాఠ్య ప్రణాళిక, క్యాంపస్ ప్లేస్మెంట్స్తో పాటు పోటీ పరీక్షల్లోనూ విద్యార్థులు ప్రతిభ కనబరుస్తున్నారని ప్రిన్సిపాల్స్ ప్రదీప్ కుమార్, సత్యప్రకాష్లు తెలిపారు. పీజీ సెట్లో తమ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించారని అన్నారు. ఈ ఏడాది ఐసెట్లోనూ ఏయూ డిగ్రీ ర్యాంకుల్లోనూ సత్తా చాటారని చెప్పారు.
Aditya is a synonym for placements అని అందరికీ తెలిసిందే. ఆదిత్య ఒక్క ప్లేస్మెంట్సే కాకుండా ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో కూడా బెస్ట్ ఇవ్వడం అన్నది మొన్న రిలీజ్ చేసిన ఏపీ పీజీ సెట్ ర్యాంక్స్ బట్టి మనం తెలుసుకోవచ్చు. సో మొన్న రిలీజ్ చేసిన ఏపీ పీజీ సెట్ ర్యాంక్స్లో ఒక్క గాజువాక బ్రాంచ్ నుంచే 500 లోపు 26 ర్యాంక్స్ రావడం జరిగింది డిఫరెంట్ స్ట్రీమ్స్లో. సో కాబట్టి మొన్న అలాగే ఐసెట్ ర్యాంక్స్ చూసుకున్నట్టయితే 26 ర్యాంకులు లోపు రావడం జరిగింది. నెక్స్ట్ మొన్న రిలీజ్ చేసిన బీఎస్సీ అంటే ఆంధ్ర యూనివర్సిటీ టాప్ ర్యాంక్స్లో BSc ranks 1 and 3, BCA 1, 2, 3 ranks రావడం జరిగింది. అంటే ఒక్క ప్లేస్మెంట్సే కాకుండా ప్లేస్మెంట్స్తో పాటు పిల్లలు ఒకవేళ హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలన్నా కూడా దానికి తగ్గట్టు మంచి మెటిక్యులస్ ప్లానింగ్ ఉంటుంది. సో దీనికి ఏంటంటే మాకు చైర్మన్ గారు డాక్టర్ ఎన్ శేషారెడ్డి గారు, అలాగే సెక్రటరీ మేడం గారు ఎన్ సుగుణారెడ్డి గారు, అలాగే మా అకాడమిక్ డైరెక్టర్ వివిఎల్ నాయుడు గారు, వాళ్ళు ఇచ్చే మెటిక్యులస్ ప్లానింగ్, అక్కడి నుంచి ప్లానింగ్ అన్నది మాకు ఇస్తారు. బట్ ఎగ్జిక్యూషన్ అన్నది ఈ బ్రాంచ్లో ఇండివిజువల్ బ్రాంచెస్లో చేయాల్సి వస్తుంది. సో ఆ ఎగ్జిక్యూషన్ పార్ట్కి ఇక్కడున్న స్టాఫ్ మంచి సపోర్ట్ చేసి అటు ప్లేస్మెంట్స్లో కానీ ఇటు హయ్యర్ స్టడీస్ ర్యాంక్స్లో కానీ సాధించడానికి ఈ టీం వర్క్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ హార్డ్ వర్క్ ఏదైతే మన స్టాఫ్ మెంబర్స్ అందరూ చేశారో దాంతోపాటు పిల్లలు అదేవిధంగా హార్డ్ వర్క్ చేయడం, సో అందరూ కలిసి యాజ్ ఎ టీమ్ ఈరోజు ఇంత సక్సెస్ సాధించడం జరిగింది.
పరీక్షలోనైనా ఆదిత్య విద్యార్థులు విజయకేతనం ఎగరవేయడం అనేది పరిపాటిగా సాగుతుంది ఆదిత్య గాజువాకలో. ఈరోజు ఆసెట్ ర్యాంక్లో కానీ, పీసెట్ కానీ, ఐసెట్ ర్యాంక్స్లో కానీ, ఏ ర్యాంక్స్లో కూడా మొత్తంగా 35 ర్యాంకులు సాధించడం అనేది గాజువాక బ్రాంచ్ ఆదిత్య పిల్లలు సాధ్యం చేశారు ఈ విషయంలో. దీని అంతటికీ ముందుగా ముఖ్యంగా కారణమైన పేరెంట్స్కి, ఎందుకంటే ఆదిత్య నమ్మి జాయిన్ చేసిన ప్రతి పేరెంట్కి పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్ the same time ఈరోజు ఈ అచీవ్మెంట్స్కి మెయిన్ కారణమైన మా top level management and chairman sir కానీ, సెక్రటరీ మేడం గారు కానీ, అకాడమిక్ డైరెక్టర్ నాయుడు గారు కానీ, వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్ ఫాలో అవడం వల్ల మాత్రం ఇవన్నీ సాధ్యం అవుతున్నాయి. అట్ the same time అలానే కాకుండా మాకున్న మా టీచింగ్ టీమ్, మా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా ఏదో పర్సనల్గా ఒక ఫ్యాకల్టీలా కాకుండా ఒక టీం వర్క్ అనుకుంటూ ప్లాన్ చేసుకొని అంత ప్రణాళికబద్ధంగా వెళ్ళడం వల్ల మాత్రమే ఇక్కడ ర్యాంకులు సాధించడం జరుగుతుంది. ఈ ర్యాంకులు సాధించిన పిల్లలు అలా at the same time team అయినా మేనేజ్మెంట్ ఏం చేసినా కూడా పిల్లలు కూడా పర్సనల్గా కేర్ తీసుకోవడం వల్ల మాత్రం ఈ ర్యాంకులు వచ్చాయి. ఇవే ర్యాంకులు కాకుండా ఈవెన్ ప్లేస్మెంట్స్లో కానీ, అలాగే డిగ్రీ రిజల్ట్స్లో కానీ ఏదైనా ఆదిత్య ముందుంది అని నిరూపించడం అనేది జరిగింది. ఈ సంవత్సరం కూడా ప్రతి ఏడాది ప్లేస్మెంట్స్, ఐసెట్ ర్యాంక్స్, ఆసెట్ ర్యాంక్స్లో కూడా ఉత్తీర్ణత సాధించడమే కాకుండా మంచి ర్యాంకులు క్రియేట్ చేయడం, ఆ స్టేట్ లెవెల్ ర్యాంక్ సాధించడం అనేది ఆదిత్యకి దక్కిందని చెప్పవచ్చు.
కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్స్ శ్రీను పాత్రుడు, ఇన్ఛార్జ్ మూర్తి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.